మెట్ట ప్రాంత రైతులకు నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు సేవలు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారి ఆర్థికాభివృద్ధికి, వ్యవసాయాభివృద్ధికి తోడ్పాటునందించాలని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు mekapati vikram reddy అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం ఏఎస్పేటలో నూతనంగా ఏర్పాటు చేసిన సొసైటీ బ్యాంకును ఆయన ప్రజా ప్రతినిధులు, బ్యాంకు ఉన్నతాధికారులతో కలిసి ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి బ్యాంకు భవనాన్ని పూర్తిగా పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మేకపాటి బ్యాంకు అధికారులు తమ బ్యాంకు ద్వారా అందిస్తున్న సేవలను గురించి ఎమ్మెల్యేకు వివరించారు. ఎమ్మెల్యే mekapati vikram reddy మాట్లాడుతూ నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ఏఎస్పేటలో ఏర్పాటు చేయడం శుభ పరిణామమని అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి అధికారంలోకి వచ్చాక రైతులకు ఇలాంటి బ్యాంకుల ద్వారా అన్ని రకాల సేవలు అందిస్తున్నారని అన్నారు. రైతులకు త్వరితగతిన రుణాలు అందించేలా బ్యాంకు అధికారులు కృషి చేస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా బ్యాంకులో నగదు డిపాజిట్ చేసిన, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన, బంగారం తాకట్టు పెట్టి రుణాలు పొందిన వారికి ఎమ్మెల్యే మేకపాటి ధృవీకరణ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు అధికారులు, సిబ్బంది, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా ఏఎస్పేట్లో ముఖ్యమైన milestone event D C C B bank opening చేయడం. మన జిల్లాలోనే దాదాపు ఫోర్ థౌజండ్ క్రోర్స్, నాలుగు వేల కోట్ల లోన్ బుక్ నడిపే ఈ డీసీసీబీ బ్యాంకు ఫార్మర్స్కి, రైతుల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా స్ట్రెంగ్తన్ చేయడం అనేది ఇది ఒక వ్యవస్థ. మన సీఎం గారు వచ్చిన తర్వాత అన్ని రకాల స్టెప్స్ తీసుకొని రైతులకి ఏ విధంగా సహాయపడేటట్టు చిన్న చిన్న స్టెప్స్, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్ కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, ఇన్ని విధాలుగా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తూ రైతులకి ఏ విధంగా తొందరగా లోన్స్ వచ్చేటట్టు, వాళ్ళు మళ్ళీ క్వాలిటీ సీడ్స్ కానీ ఫర్టిలైజర్ కానీ అన్నీ కొనడానికి అవకాశం ఇచ్చేటట్టు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయడం జరిగింది. ఈ ఏఎస్పేట్లో మనకిప్పుడు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో రెండో బ్యాంక్ ఇది. ఇంకా రాబోయే రోజుల్లో మిగతా మండలాలు కూడా పెట్టేదానికి కోరుతున్నాం సీఓ గారిని. ప్రతి ఒక్కరికి ఎక్కువ దూరం పోకుండా వాళ్ళు పని అయ్యేటట్టు కార్యక్రమం మనం ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో ఈ డీసీబీ బ్యాంక్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తే రైతులకు మాత్రం దగ్గరలోనే వాళ్ళకి అవసరాలన్నీ తీరేటట్టు. ఇప్పుడే చాలా సంతోషం, ఈరోజు ప్రజలు కూడా డిపాజిట్ చేయడం జరుగుతూ ఉంది. మన ఆత్మకూరులోనే దాదాపు ముప్పై కోట్లు డిపాజిట్ చేస్తున్నారు ప్రజలు. ఇక్కడ కూడా తొందరలోనే ఆ వ్యవస్థ తీసుకొచ్చేసి ఇక్కడ ప్రజలు కూడా ఆ అవకాశం వచ్చేటట్టు తయారు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మన దర్గాని కూడా కొంచెం ఎక్కువ ప్రమోట్ చేద్దామని, ఎందుకంటే దాదాపు సౌత్ ఇండియాలో పెద్ద దర్గా ఇది. ఇది దర్గాని చుట్టుపక్కల బ్యూటిఫికేషన్ కానీ, రోడ్ వైడనింగ్ కానీ, వచ్చే భక్తులకంతా వ్యవస్థలు కూడా కొంచెం బాగా చేయాలని చెప్పేసి ప్రయత్నం జరుగుతుంది. అదే కాకుండా ఏఎస్పేట మెట్ట ప్రాంతం కాబట్టి ముఖ్యంగా రైతులకి హై లెవెల్ కెనాల్ పూర్తి చేస్తే అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ వాటర్ దక్కేదానికి ఒక ఛాన్స్ ఉంది. ఇది మన సీఎం గారు కూడా కోరాం. ఈ వచ్చే ప్రభుత్వం మందే కాబట్టి తప్పకుండా మేనిఫెస్టోలో పెట్టించి, ఎందుకంటే ఈరోజు ఇండియాలో మేనిఫెస్టో ఎవరన్నా ఒకరు పెడితే తప్పకుండా అమలు చేస్తారంటే ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రజలందరికీ అర్థమైంది కాబట్టి తప్పకుండా ఈసారి మాత్రం మేనిఫెస్టోలో పెట్టించి ఒక టైం బౌండ్ మేనర్గా ఈ హై లెవెల్ కెనాల్ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మీ అందరి ప్రజలకు తెలుపుతున్నాం. తప్పకుండా వచ్చే గవర్నమెంట్ మన గవర్నమెంట్లో హై లెవెల్ కెనాల్ పూర్తి చేసి ఏఎస్పేట ప్రాంతానికి కూడా నీళ్ళు వచ్చే వ్యవస్థ తీసుకొస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.